JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని కల్పిస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడం మా ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా కావలిపట్టణం పెద్దపవని రోడ్డు నార్త్ జనతాపేటలోని టీఎస్ఆర్ అపార్ట్మెంట్ వద్ద కంచర్ల టెక్స్టైల్స్ షాపు నూతన ప్రారంభోత్సవ కార్యక్రమం ఆదివారం జరిగింది. నిర్వాహకులు కంచర్ల రఘు దంపతులు నూతనంగా చేపట్టిన ఈ టెక్స్టైల్స్ షాపు ప్రారంభోత్సవ కార్యక్రమంకు కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి అలియాస్ కావ్య కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు రఘు దంపతులు ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికారు. సందర్భంగా ఎమ్మెల్యే రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. కంచర్ల టెక్స్టైల్స్ వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలని నిర్వాహకులు రఘు దంపతులను ఆశీర్వదించారు. ఈ సందర్భంగా టీడీపీ రాష్ట్ర నాయకులు మలిశెట్టి వెంకటేశ్వర్లు, కావలి పట్టణ ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, కావలి మున్సిపల్ మాజీ చైర్మన్ పోతుగంటి అలేఖ్య, సోమశిల ప్రాజెక్టు మాజీ చైర్మన్ మధుబాబు నాయుడు తదితర టీడీపీ కూటమి నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వెలిగించమ్మా, ఇద్దరు వెలిగించండి. రఘు టెంకాయ కొట్టిలే.
ఫోటోలు దిగండి సార్. సార్ ఉండు, నేను నువ్వు నాకు వదిలి, అది బెస్ట్. నేను సార్.
ఇప్పుడు మీ ఇంటి పేరు పెట్టారు కాబట్టి నీకు, మీ ఈయన ప్రాంతంలో పెట్టారు కాబట్టి ఈయనకి, అంటే ఈయన జాగ్రత్తగా కాపుగా మా వాడిని అని చెప్పడానికి, నీకేమో మా వాడికి ఏదైనా డబ్బులు అవసరం వచ్చినప్పుడు అప్పు ఇవ్వమని చెప్పడానికి, ఊరిని మాలలేయలేదు. ఇప్పుడు రేపు నువ్వు చెప్పుకోవచ్చు కంచర్ల ఊరిదంటే నాదే అని చెప్పి. ఊరిని పేరు పెట్టుకోవడం కాదు, ఇప్పుడు కంచర్ల వాళ్ళందరూ మా వాడికి అప్పు ఇచ్చి అవసరమైతే ప్రోత్సహించండి. ఓకే, thank you తల్లి, ఆల్ the best అమ్మా. భవిష్యత్తులో మంచి స్థాయికి రావాలని కోరుకుంటున్నాం అమ్మా. Okay Raghu, all the best Raghu, all the best. Okay, all the best Raghu అన్న. ఓకే.